మోటారు బైకులను దొంగతనం చేస్తున్న దొంగల ముఠాను ఎన్టీఆర్ జిల్లా నందిగామ పోలీసులు అరెస్టు చేశారు. నందిగామ శివారు వై జంక్షన్ వద్ద వాహన తనిఖీల సమయంలో పోలీసులను చూసి పారిపోవడానికి ప్రయత్నించిన ఐదుగురు అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి ఇరవై ఆరు లక్షల రూపాయల విలువ చేసే పదిహేను బుల్లెట్ మోటారు బైకులను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా నందిగామ పోలీసు కార్యాలయంలో డీసీపీ లక్ష్మీనారాయణ నిందితుల్ని మీడియా ఎదుట హాజరుపర్చి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఈ ఆపరేషన్ను విజయవంతంగా నిర్వహించిన ఎస్ఐలు మోహన్ రావు, సూర్యవంశీ, నందిగామ పోలీస్ స్టేషన్ సిబ్బందిని రూరల్ డీసీపీ అభినందించి రివార్డులు అందజేశారు.
నందిగామ పోలీస్ స్టేషన్ పరిధిలో, టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో సిఐ గారికి అదేవిధంగా ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు హైదరాబాద్ నుండి విజయవాడ వైపు వెళ్తున్నటువంటి మోటార్ సైకిళ్ళతో వెళ్తున్నటువంటి వెహికల్ని చెక్ చేయగా ఇవన్నీ కూడా గతంలో దొంగతనాలకి గురైనటువంటి వెహికల్స్గా గుర్తించి వారిని ప్రశ్నించగా వారి నుంచి కొన్ని వివరాలు రాబట్టడం జరిగింది. అందులో ఏ వన్ ఏపూరి శివ, ఇతను ఇండ్లూరు గ్రామం, తిప్పర్తి మండలం, నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ఈ వ్యక్తి జల్సాలకు అలవాటు పడి, అదేవిధంగా ఈ బైక్ స్టంట్లకు అలవాటు పడి ఇతను కాస్ట్లీ బైకులు, ముఖ్యంగా ఈ రాయల్ ఎన్ఫీల్డ్ ఇటువంటి బైకులను ఆ కీస్ హ్యాండిల్ లాక్ను పగలగొట్టేసి థెఫ్ట్ చేసుకుంటూ దొంగతనాలకు అలవాటు పడ్డాడు. ఈ వీటినన్నిటిని కూడా ఏదో చోట అమ్ముకోవడానికి అమ్ముకొని ఆ వచ్చిన డబ్బుతో జల్సాలు చేసుకుంటూ ఉండేవాడు. ఈరోజు మన సిబ్బంది సిఐ నాయుడు గారు, అదేవిధంగా ఎస్ఐస్ మోహన్ రావు, సూర్యవంశీ, అదేవిధంగా కొంతమంది టీమ్స్ వీళ్ళని పట్టుకొని ప్రశ్నించగా ఇవన్నీ అన్నీ కూడా దొంగతనానికి గురైనటువంటి నందిగామ టౌన్ పరిధిలోనే దొంగతనానికి గురైనటువంటి బైక్లుగా తేల్చడం జరిగింది. ఈ ఏపూరి శివతో పాటు కుర్రి మహేంద్ర, అదే అదేవిధంగా కంచుకొమ్మల సంజయ్ కుమార్, ఉదర సంతోష్, మేడిపల్లి ఉమేష్ చంద్ర అని చెప్పేసి ఈ దొంగతనంలో ఈ ఏపూరి శివకు వీళ్ళంతా కూడా సహాయం చేస్తూ ఆ వచ్చిన డబ్బులతో వీళ్ళంతా జల్సాలు చేసుకుంటూ తిరిగేవారు. ఇంకా వీళ్ళ నుంచి ఇంకా ఐదు బైకులు రికవరీ చేయడం జరిగింది. మొత్తం పదిహేను బైకులకు గాను పది ఐడెంటిఫై చేశాము. ఇంకా ఐదు బైకులు ఐడెంటిఫై చేయాల్సి ఉంది. వీటి యొక్క వర్త్ దాదాపుగా ఇరవై ఆరు లక్షల రూపాయల వర్త్ ఉన్నటువంటి బైకులను ఈరోజు స్వాధీనం చేసుకొని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. దొంగతనానికి సంబంధించిన ఈ ముఠాను ఐడెంటిఫై చేసినటువంటి పోలీస్ ఆఫీసర్లందరికీ కూడా మంచి రివార్డులను ఇచ్చేసి అభినందిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.
చూడండి.
ఈయన మన దగ్గర పిఎస్ఐగా చేస్తూ నిన్ననే పోస్టింగ్ మన స్టేషన్కి రావడం జరిగింది. ఎక్సలెంట్ వర్క్ చేశాడు ఇందులో. పుల్లయ్య, గోపాల్, వెంకట్ వెంకటేశ్వరరావు.
ఉత్సవ గ్రాండ్ డిస్కౌంట్స్ కార్నివాల్ డిసెంబర్ ఐదవ తేదీ నుండి ప్రారంభం. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. ప్రత్యేక కౌంటర్లో ఏదైనా ఒకటి కొనండి, అదే విలువ గల రెండవది కేవలం ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై వన్ గ్రామ్ వడ్డాణం ఉచితం. విచ్చేయండి Chandana shopping mall, R T C bus stand ప్రక్కన, జీఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.